ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. పార్టీ కార్యాలయాల్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ పుట్టినరోజు సందర్భంగా మన్యం జిల్లా సాలూరు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మంత్రి సంధ్యారాణి, మాజీ ఎమ్మెల్యే భంజుదేవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి తినిపించుకున్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బుగ్గూరు రమణమూర్తి ఆధ్వర్యంలో ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేశారు.
భగవదాజ్ఞా శ్రీ అల్వేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర ఉద్దిశ్య శ్రీ అల్వేల్ మంగా సమేత భగవత్ప్రీత్యర్థం.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ టీడీపీ కార్యాలయంలో సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. రెడ్ క్రాస్ భవనంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. చంద్రబాబు జన్మదినం సందర్భంగా అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కె కోటపాడులో ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కేక్ కట్ చేశారు. అనంతరం స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. సంబరాల్లో Koppula Velama corporation chairman Kumar, Telugu Desam party నాయకులతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు. చంద్రబాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ కృష్ణా జిల్లా అవనిగడ్డలోని మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఆయన కుమారుడు వెంకట్రాం పూజలు చేశారు. పుట్టలో పాలు పోశారు.
ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో సిబిఎన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే స్థానిక కమ్యూనిటీ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంచిపెట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధికి వెనుకడుగు వేయకుండా అహర్నిశలు శ్రమిస్తున్నారని ప్రశంసించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ శ్రీ సత్యసాయి జిల్లా వెంకటాపురంలోని తిరుమల దేవస్థానంలో ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రత్యేక పూజలు చేశారు. కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
Happy birthday Chandrababu sir.
మా మీరు చూడండి మా.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చంద్రబాబు 75వ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి భారీ కేకులు కోసి సంబరాలు జరుపుకున్నారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ ర్యాలీ చేశారు.